అమెరికాలో వలసదారులపై కన్నెర్ర చేస్తున్న ట్రంప్ చూపు మరోలా ఇండియన్స్ పై పడిందా అంటే అవునని అనిపిస్తోంది. వీసా గడువు ముగిసిన వారిపై చర్యలు తీసుకుంటామన్న హెచ్చరికలు వాస్తవ రూపం దాల్చగా ఇప్పుడు తరలింపు అంశం మరో కోణంలో భారతీయుల్ని కలవరపెడుతోంది. ఎందుకంటే ఇండిపెండెంట్ వీసాలపై అమెరికా వెళ్లిన వారికి గడువు తీరినా మరో 2 ఏళ్లు రెన్యువల్ చేయించుకోవచ్చు. కానీ టెక్సాస్ కోర్టు ఇచ్చిన తీర్పు వీరిని దానికి అనర్హులుగా చేయగా ట్రంప్ కొరడా ఈ రూపంలో కనుక విదిలిస్తే కనీసం 1,00,000 మంది భారత్ దారి పట్టడం ఖాయంగా కనిపిస్తోంది.
ఆ లక్ష మంది భారతీయులకు తరలింపు ముప్పు. డిపెండెంట్ వీసా అర్హత కోల్పోవడంతో తాజా పరిణామం. భారత్ నుండి అమెరికాకు డిపెండెంట్ వీసాలపై వలస వెళ్లిన వేలాది మంది భవితవ్యం అగమ్యగోచరంగా మారింది. ట్రంప్ కఠిన నిబంధనలు, H-1Bతో పాటు వారిపై డిపెండెంట్ వీసా హోల్డర్స్ భవిష్యత్తు భారతీయులను కలవరపాటుకు గురిచేస్తోంది. ఈ క్రమంలోనే తొందరలోనే లక్ష మందికి పైగా భారతీయులకు అమెరికా బహిష్కరణ వేటు ముప్పు ఉందనే ఆందోళన బయలుదేరింది. అమెరికాలో ఇమిగ్రేషన్ చట్టాల నిబంధనల ప్రకారం H-4 వీసాలపై ఉండేవారికి 21 ఏళ్ల వయసు దాటితే డిపెండెంట్ వీసా అర్హత పొందే అవకాశం ఉండదు. అయితే కొత్త వీసాల రెన్యువల్ కోసం 2 ఏళ్ల వరకు గడువు ఉంటుంది. అయితే తాజాగా టెక్సాస్ కోర్టు ఒకటి ఇలాంటి 2 ఏళ్ల వరకు ఉండే గడువు చట్ట విరుద్ధమంటూ తీర్పిచ్చింది. మైనర్లుగా అమెరికా వెళ్లిన వీరికి 21 ఏళ్లు నిండే వరకు మాత్రమే ఈ వీసా పనిచేస్తుంది. ఈ డిపెండెంట్ వీసా ముగిసిన పిల్లల సంఖ్య దాదాపు 1,34,000 ఉంటుంది. వీరిలో కనీసం లక్ష మందికి డీపోర్టేషన్ తప్పదేమో అనే భయాలు కలుగుతున్నాయి. ఇప్పటిదాకా ఇచ్చిన defer action for childhood arrivals నుంచి రక్షణ లేకపోవడంతో ఇక్కడుంటున్న భారత సంతతి లేదంటే భారతీయ యువత సంఖ్య లక్ష వరకు ఉండగా వారి ఫ్యూచర్ సంగతి ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. వీసా గడువు ముగిసేవారు ఉన్నత చదువుల కోసం F-1 visa పొందే అవకాశం ఉన్నప్పటికీ ఇది ఇప్పటికిప్పుడు వచ్చే వెసులుబాటు కొందరికే ఉంటుంది. అయితే ఇలా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కింద నమోదైతే స్కాలర్షిప్ సహా ఇతర సౌకర్యాలకు దూరమవుతామనే ఆందోళన యువతలో నెలకొంది.